Breaking news, Asia కప్లో భారత్ పాక్ మ్యాచ్ రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దాన్ని అత్యవసరంగా విచారించాలని పిటిషనర్లు కోరగా అత్యున్నత న్యాయస్థానం ఘాటుగా స్పందించింది. అది కేవలం ఒక మ్యాచ్, అలా జరగనివ్వండని సీరియస్ అయింది. మ్యాచ్ ఆదివారం ఉంటే ఏం చేయాలని justice J K Maheshwari, justice Vijay బిష్నోయ్ల ధర్మాసనం పిటిషన్ దాఖలు చేసిన న్యాయవాదిని ప్రశ్నించింది. ఆదివారం మ్యాచ్ ఉందని, శుక్రవారం జాబితాలో చేర్చకపోతే తన పిటిషన్ నిష్ఫలమవుతుందని న్యాయవాది కోర్టుకు తెలిపారు. దీనిపై స్పందించిన అత్యున్నత న్యాయస్థానం మ్యాచ్ జరగాల్సిందేనని వ్యాఖ్యానించింది. పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ మ్యాచ్ జరుగుతోందని న్యాయవాది ఊర్వశి జైన్ కోర్టుకు తెలిపారు. ఈ మ్యాచ్ జరగడం జాతీయ గౌరవం, ప్రజల మనోభావాలకు విరుద్ధమైన సందేశాన్ని పంపుతుందని వ్యాఖ్యానించారు. రెండు దేశాల మధ్య క్రికెట్ మ్యాచ్ అంటే స్నేహాన్ని, సామరస్యాన్ని ప్రదర్శించడం. కానీ పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్లో మన ప్రజలు చనిపోయారని గుర్తు చేశారు. సైనికులు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడారని పిటిషనర్ తరపు న్యాయవాది అన్నారు. ఈ సమయంలో పాక్తో మ్యాచ్ ఆడడం తప్పుడు సందేశాన్ని పంపిస్తుందని వాదించారు. మన సైనికులు ప్రాణత్యాగాలు చేస్తుంటే ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చిన దేశంతో ఆడుతూ వేడుక చేసుకుంటున్నామని పిటిషన్లో విచారించారు. పాకిస్తాన్ ఉగ్రవాదుల చేతిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలు కూడా ఈ మ్యాచ్ కారణంగా వేదనకు గురవుతాయని పిటిషనర్లు పేర్కొన్నారు. దేశ గౌరవం, పౌరుల భద్రత వినోదం కంటే ముఖ్యమైనవని అభిప్రాయపడ్డారు. రెండు దేశాల మ్యాచ్ జాతీయ ప్రయోజనాలకు హానికరమని వ్యాఖ్యానించారు. ఆసియా కప్లో భాగంగా సెప్టెంబర్ పద్నాలుగున భారత్ పాక్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఇందుకోసం దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం సిద్ధమైంది.